ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న మన విజయవాడ మున్సిపల్ కమిషనర్ గారు శ్రీ ధ్యానచంద్ర ఐఏఎస్ గారిని సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
Good morning all of you. ఇచ్చేసినటువంటి మీ అందరికీ సాదర స్వాగతం పలుకు.
మన గౌరవ ప్రధానమంత్రి వర్యుల యొక్క ఉన్నతమైన ఉద్దేశంతో మనం దేశమంతటా ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక నెల రోజుల పాటు ఈ యోగా ఉత్సవాలను జరుపుకుంటున్నాం. andhrapradesh గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆఫీసర్లు ఉన్నారు, గమనించండి. ఏరియా టీమ్ డ్రైవ్ చేయండి, డ్రైవ్ చేయండి. రాజేందర్, మీ టీమ్స్ తోటి సెంటర్ సెంటర్ ఉంది రోడ్డు, రెడ్ కార్పెట్ ఉన్నది. మూడు వందల మీటర్ల తర్వాత స్టేజ్ నుంచి మూడు నాలుగు వందల మీటర్ల తర్వాత గ్యాప్ ఉంది. ఒక two hundred members three hundred members అందులో పడతారు. ఒకసారి అది గ్యాప్ ఫిల్ చేయండి.
మన ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్న మన యొక్క గౌరవ ముఖ్య అతిథి గారు శ్రీ కె విజయానంద్ గారు, I A S, Chief Secretary, Government of Andhra Pradesh వారిని సాదరంగా మీ కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా గట్టిగా వినపడాలి సార్ మన కోసం.
దయచేసి అందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. మన ముఖ్య అతిథి మన Andhrapradesh Chief Secretary sir Shri K Vijayanand sir కూడా ఇప్పుడే వేచి ఉన్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
గచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం ఉపాసతే. ఇప్పుడు మనం సూక్ష్మ వ్యాయామాలు, చిన్న సూక్ష్మ వ్యాయామాలు, తలను ముందుకు వెనుకకు వంచేటువంటిది. శ్వాసను వదులుతూ నిదానంగా మీ తలను కిందకు దించండి. మీ గడ్డాన్ని ఛాతి భాగానికి ఆనించే ప్రయత్నం చేయండి. నిదానంగా శ్వాసను తీసుకుంటూ తలను లేపండి. తలను నిటారుగా మరొకసారి ముందుకు, యథాస్థానంలోకి, వెనుకకు, యథాస్థానంలోకి, ముందుకు, మళ్ళీ వెనుకకు, మళ్ళీ నిటారుగా, ముందుకు, వెనుకకు, నిటారుగా. ఇప్పుడు మనం తలను పక్కకు వంచేటువంటి సూక్ష్మ వ్యాయామం చేస్తాం. అందరూ కూడా ఆసనం చేయండి. తీవ్రమైన మెడ నొప్పి ఉంటే ఎంతవరకు వస్తే అంతే చేయండి. శ్వాసను తీసుకుంటూ తల నిటారుగా యథాస్థానంలోకి. ఇప్పుడు ఎడమవైపు, ఎడమవైపు, కుడివైపు నిటారుగా, ఎడమవైపు నిటారుగా, ఎడమవైపు నిటారుగా. ఇప్పుడు మీ రైట్ హ్యాండ్ వైపుకి తలను తిప్పండి. కుడి వైపుకు తలను తిప్పండి. మీ కుడి వైపుకి ముందుకు, ఎడమ వైపుకు ముందుకు, కుడి వైపుకు ముందుకు వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అందరూ అలా తెచ్చి నేను చెప్పినప్పుడే చేతులు ఎత్తండి. అందరూ ఒకేసారి ఎత్తకండి. చక్కగా మీ బ్యాలెన్స్ చూసుకోండి. చేతు ముందు కాళ్ళు పెట్టి బ్యాలెన్స్ చూసుకొని ఇప్పుడు రెండు చేతులను భుజాలకు సమాంతరంగా లేపండి. భుజాలకు సమాంతరంగా లేపి అరచేతులు పైకి వంచి తిప్పి నిదానంగా రెండు చేతులను పైన శిరస్సు పైన నమస్కార ముద్రలో తిప్పుతూ ముందుగా చూడండి. ఇప్పుడు ఎడమ వైపు చేస్తాం అందరం కూడా. మీ ఎడమ పాదాన్ని ఎడమ వైపు కొంచెం టర్న్ చేస్తూ నిదానంగా నడుము పైకి లేపుతూ చేతులు సమాంతరంగా ఎడమ కాలు ముందుకు, చక్కగా రెండు చేతులను కిందకు తెచ్చుకోండి, రెండు కాళ్ళు దగ్గరకు తెచ్చుకోండి. త్రికోణాసనం. ఇప్పుడు నిలబడి చేసే ఆసనాలన్నీ కూడా అయిపోయాయి. మనసుకు స్థిరత్వాన్ని ఇచ్చేటువంటి ఆసనం. అలాగే స్త్రీలలో ఋతు సంబంధ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చక్కగా తగ్గి తగ్గించేటువంటి ఆసనం. Close your eyes, all of you. Exhale. Exhale. Body ముందు స్ట్రెచ్ చేస్తూ ముందుకు సాగండి. మీ గడ్డాన్ని నేల కానించి ముందుకు చూసే ప్రయత్నం చేయండి. ఎంత వీలైతే అంత చేయండి. నెక్ పెయిన్ కూడా, నెక్ మజిల్ స్ట్రెచ్ అవుతాయి. నిదానంగా రెండు చేతులు పైకి తీసుకురండి స్ట్రైట్గా. చక్కగా తల దించండి. రెండు చేతులు తీసుకొచ్చి మీ మోకాళ్ళపై పెట్టుకోండి. మోకాళ్ళు దగ్గరికి తెచ్చుకోండి. ఇప్పుడు మళ్ళీ అందరూ దండాసనంలో చక్కగా కాళ్ళు చాపి, దండాసనంలో కాళ్ళు చాపి విశ్రాంతి.
మీకెంతో సహకరించినటువంటి మీ మోకాళ్ళకి చక్కగా విశ్రాంతినివ్వండి. రిలాక్స్ మాత్రమే చేయండి. ఇప్పుడు మనం భుజంగాసనము లేక పాము ఆకారంలో, పాము పడగ ఆకారంలో ఉంటుంది కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు. తల, మెడ, ఛాతి భాగాన్ని నిదానంగా పైకెత్తండి. మీ చూపు ఆకాశం వైపు ఉండాలి. భుజంగాసనము తలను కిందకు దించుతూ మీ ఛాతీ, మెడ, తల భాగాన్ని మళ్ళీ కాళ్ళు వెడం పెడుతూ వారి చేతులు ఒకదానిపైన ఒకటి ఉంచి మకరాసనంలో.
ఓకే. దానికంటే నా చేతికి ఇస్తే నేనే పట్టుకుంటాను కదా. ఓకే, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటో తేదీన మనం జరుపుకుంటున్న విషయం మీకు తెలుసు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజులు రాష్ట్రంలో ఈ యోగాను అందరికీ దగ్గరకు చేయాలనే ఉద్దేశంతో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఇంటర్ మనం యోగాంధ్ర నెలగా ప్రకటించుకొని యోగా కార్యక్రమాలను ప్రతిరోజు మనం చేస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, అన్ని చోట్ల కూడా మనం ఈ యోగా కార్యక్రమాలను పాపులరైజ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మీరు చూశారు, ఒక నలభై ఐదు నిమిషాల స్టాండర్డ్ ప్రోటోకాల్ ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేశారు. దాన్నే మనం ఆ స్టాండర్డ్ ప్రోటోకాల్ భాగంగా మనము ఈ రోజుకు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని, అలాగే ప్రతి పట్టణంలో కూడా ఒక రోడ్డును యోగా రోడ్డుగా డిక్లేర్ చేసి అక్కడ ట్రైనర్స్ ఉండి ఎవ్రీడే మార్నింగ్ ఎవరైతే వస్తారో వాళ్ళందరితో కూడా యోగా చేయించాలనే ఉద్దేశంతో కూడా ప్లాన్ చేయడం జరిగింది. మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు రాష్ట్రానికి ఈ యోగాకు సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేశారు. అంటే ఇరవై ఆరు జిల్లాలు, ప్రతి జిల్లాలో ఒకరోజు ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్, అంటే ఒక థీమ్ తీసుకొని, అంటే ఒకరోజు విద్యార్థులందరూ ఒక జిల్లాలో, అలాగే లేకపోతే కళాకారులు, స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ ఒకరోజు ఒక జిల్లాలో, అలాగే డ్వాక్రా మహిళలు కావచ్చు, మెప్మా మహిళలు కావచ్చు ఒకరోజు, ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు ఒకరోజు. తర్వాత మనం రాష్ట్రంలో ఒక వంద ఈ టూరిస్ట్ డెస్టినేషన్స్ కూడా ఐడెంటిఫై చేశాం. ఆ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ప్రతిరోజు నాలుగు టూరిస్ట్ డెస్టినేషన్స్లో మినిమం ఒక థౌజండ్ మెంబర్స్తో యోగా చేయడం. అంటే ఉద్దేశం ఏంటంటే అటు టూరిస్ట్ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, ఎక్కడ అవసరం ఉన్న ప్రతి చోట ఈ యోగా చేయడం ద్వారా, యోగాను పాపులరైజ్ చేయడం ద్వారా మీరందరూ కూడా చూసింటారు. ఒక త్రీ ఫోర్ డేస్ ఇది ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా జనాలు కూడా మన బాడీ కూడా మైండ్ కూడా ట్యూన్ అయిపోతుంది. ఫస్ట్ ఒకరోజు కొంచెం డిఫికల్ట్ ఉండొచ్చు, కానీ ఒక టూ త్రీ డేస్ చేస్తే ఆటోమేటిక్గా మైండ్ కూడా బాడీ కూడా ట్యూన్ అయిపోతుంది. ఎవరైతే ఈ కామన్ స్టాండర్డ్ ప్రోటోకాల్ చేశారో, చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కృష్ణబాబు గారు దాదాపు ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షల మందికి ఈ రకంగా సర్టిఫికేట్స్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేశారు. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట ట్రైనర్స్ని ఐడెంటిఫై చేశాం. దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ట్రైనర్స్ని మేము ఐడెంటిఫై చేస్తే వాళ్ళందరికీ కూడా మళ్ళా మండల స్థాయిలో కూడా ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా గ్రామంలో మళ్ళా ప్రజలకు యోగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి గ్రాండ్ ఫినాలేలాగా మనము జూ జూన్ ఇరవై ఒకటో తేదీ రాష్ట్రంలో ఒక రెండు కోట్ల మందితో యోగా చేయాలనేది. అలాగే మరి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్లో, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వైజాగ్లో ఈ ఇరవై ఒకటో తేదీ జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ yoga day రోజు దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పార్టిసిపెంట్స్తో ఒకే ఒక ప్రాంతంలో, అంటే ఆర్కే విజయ వైజాగ్లో ఒకే ఒక ప్రాంతంలో దాదాపు మేము ఐదు లక్షల వరకు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు. దానికి అనుగుణంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అంటే ఏదో మొబిలైజ్ చేయడం కాకుండా ట్రైన్ చేసి అందరూ ఒక ప్రాపర్గా ఒక సింక్రనైజ్డ్గా యోగా చేయాలనేది మా ఉద్దేశం.